ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు. అలాగే నా అలాగే చాలామంది తిరిగే వాళ్ళు ఉన్నారని చెప్పి నాకు అర్థమైంది. నా సబ్స్క్రైబర్స్ చాలామంది పూణేలో కూడా ఉన్నారు. మేము అక్కడ నుండి వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది. సో దానికి ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో లాగే ఉంటుంది ఇది. మేము ఒక చోటకైతే వెళ్తున్నాము. పాత మెమరీస్ అన్నీ షేర్ చేస్తాను. ఆ ప్లేస్లో మాతో మాకు వాళ్ళతోటి ఉన్న రిలేషన్ అంతా కూడా మీతోటి షేర్ చేయడానికి ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా మార్నింగ్ ఎర్లీగా లెగుద్దాం అనుకొని ఇంకా లేచేసరికి ఎయిట్ అయింది. అవి ఫోర్ ఓ క్లాక్కి లేచి ఫైవ్ థర్టీ దాకా కూర్చోబెట్టాడు. ఇంకా అలా నిద్ర పట్టింది, ఇంకా నిద్ర లెగవలేకపోయాము. ఇంకా చూసారు కదా, లెగడంతోనే ఇక్కడంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అంతలోపు చూడండి, అవి వచ్చేసి చాక్ పీస్ తీసుకొని ముగ్గులు వేస్తాడంట. ఇంకా పిల్లలు అంతే కదా, మనం ఏం చేస్తే అదే చేస్తారు. ఇంకా గబగబా ఇప్పుడు నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని హవికి ఫ్రెష్ చేపించి నేను రెడీ అయిపోవాలి. మేము తొందరగా వెళ్ళాలన్నమాట. చాలా ప్లాన్ అయితే చేసుకుంటున్నాము, కానీ లాస్ట్కి ఏమైంది ఏంటి అనేది చూడండి, పెద్ద బిస్కెట్ అయిపోయింది అనమాట. ఫుల్ డిసప్పాయింట్మెంట్, ఎందుకో చూడండి. ఇంకా అంతా క్లీన్ చేయగానే ముందు హవికి వేడి నీళ్ళు పెట్టేశాను. ఒక పక్కన వాటర్ బాటిల్ కూడా హాట్ వాటర్ వేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. హవికి ఇప్పుడు స్ట్రా బాటిల్ బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఇబ్బంది లేదు. సో పొరబోవడము లేదంటే ఎక్కువ వాటర్ ఎక్సెస్ వాటర్ పడడం అదంతా ఉండదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా బయట చేయడం ఎందుకని ఇంట్లోనే పోహా రెడీ చేసేస్తున్నాను. ఇంకా పోహ కూడా రెడీ చేశాను, ఇంకా తినేయడమే. అవి కూడా పోహ లాంటిదే వేరేది చేసి పెట్టేశాను. ఈ మధ్య అసలు సమ్మరు ఎండల వల్ల మరేమో తెలియదు కానీ అవి అస్సలు తినడం లేదు. నాకు ఇంకా మళ్ళీ భయంగానే ఉంటుంది. ఇంక ఎండలకి తినబుద్ధి కావట్లేదు ఏమో తెలియదు కానీ ఆటలైతే ఆడుతున్నాడు కానీ మరి ఆకలి ఎందుకు అవ్వట్లేదు నాకైతే నిజంగా అర్థం కావట్లేదు.
ఆ,
అన్నీ తీసుకున్నావుగా?
ఆ.
పద పద, వెళ్దామా నాన్న? ఆ? సరే లే, కా కార్లో వెళ్దామా? ఆ?
ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయి ఇంకా ఢిల్లీలో కొనుక్కున్న చెప్పులు వేసుకుని అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. నేను get ready with me short కూడా చేశాను, ఫస్ట్ టైం చేశాను. చూడండి అది కూడా ఎలా ఉందో చెప్పండి.
ఎక్కడికి వెళ్తున్నామమ్మా మనం? లిఫ్ట్లోనా? లిఫ్ట్లో వెళ్తున్నామా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పేసే. Very good. నాన్నకు బాయా? మరి ఎవరు డ్రైవ్ చేస్తారు తల్లి? నానేనా?
ఇంకా కారు ఎక్కగానే ముందు మా వారు ఫ్రెష్గా ఫ్లవర్స్ పెట్టారు. కాసేపటికి ఈ ఎండకి అవి అయితే వాడిపోయాయి అన్నమాట.
నుంచి వేలూరు వెళ్ళడానికి two and half kilo two and half hours ఆ moment two and half kilometres కాదు, two and half hours time పడుతుంది. మేము నైన్ ఓ క్లాక్ ఎయిట్ కల్లా బయలుదేరదాం అనుకుంటే టైం ఇప్పుడు ఎక్కడే టెన్ ఓ క్లాక్ అయింది. మేము మధ్యాహ్నానికి వెళ్తాము. ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాము. అయితే వేలూరు ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది మీకు వీడియోలో చూస్తే అర్థమైద్ది. అవి కూడా చక్కగా రెడీ అయ్యి చూడండి ఎలా చూస్తున్నాడో. కార్లో వెళ్దామా?
రెండు నిమిషాలు.
అక్కడ జలగండేశ్వర్ టెంపుల్ ఉంది. అప్పుడు మేము కారా ఓకే నాన్న. లాక్డౌన్కి ముందు వేలూరులో వన్ ఇయర్ ఉన్నాము, two thousand eighteen to nineteen అక్కడ ఉన్నాము. చాలా మంచిగా టైం స్పెండ్ చేసాము. అక్కడ ఉన్నంతసేపు చాలా పీస్ఫుల్గా ఉండేది. చాలా మంది అక్కడ ఆంటీ వాళ్ళు, కూరగాయల మార్కెట్లో ఒక ఆంటీ ఉండేవారు. అక్కడ నేను పప్పాయాలు అవి తెచ్చుకునేదాన్ని, ఫ్రూట్స్ అవి బాగా తినేదాన్ని అప్పుడు నైట్ టైం డిన్నర్కి బదులు. ఇంకా అక్కడే తెచ్చుకునేదాన్ని, ప్రెగ్నెన్సీకి ట్రై చేసేవాళ్ళం కదా అప్పుడు. ఇంకా అక్కడ ఆంటీ ప్రేమ ఆంటీ అని అసలు ఎంత మంచిగా అసలు చాలా బాగుండేవాళ్ళు. ఇవాళ ఆంటీని కూడా మీట్ అవుదాం అనుకుంటున్నాను. మేము వెళ్ళేసరికి ఉంటారో లేదో తెలీదు, చూద్దాము. అలాగే మేము రెంట్కున్న హౌస్ దగ్గర కూడా షకీలా ఆంటీ అని చెప్పి ఒక ఆంటీ ఉంటారు. ఆవిడ ఆంటీ కూడా చాలా మంచోళ్ళు. మధ్యలో కూడా ఒకసారి వెళ్ళి మీట్ అయ్యాము. ఇంక ఈ రోజు కూడా మీట్ అవుదాం అందరినీ ఒకసారి అనిపించింది. ఇంకెలాగో ఈ రోజు మా వారికి కూడా హాలిడే ఉంది కదా, ఇక్కడే ఉన్నాం కదా వెళ్దాము. ఇంకా జలకండేశ్వర టెంపుల్ కూడా మేము అప్పుడు ఒక ఫైవ్ వీక్స్ అలా తిరిగాము. ఎందుకో ఇంకా వెళ్ళాలనిపిస్తుంది. కుదిరితే మా ఆయన ఒప్పుకుంటే గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా మా ఆయన దయ అనమాట, మాదేం లేదు. ఇవాళ ఫ్రైడే కదా, రష్ ఎక్కువ ఉంటది అని చెప్పి అంటున్నారు, చూడాలి. ఇంకా
పౌర్ణమి.
పౌర్ణమి కూడా కావడం కావడం వల్ల సో చూద్దాము. వెళ్ళి అక్కడ అందరినీ మీట్ అవుతానా లేదా, ఆ టెంపుల్కి వెళ్ళి అన్నింటికి రిటర్న్ అవుతాం ఏంటి అనేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అవునా నాన్న? అవునా అవునా కాదా చెప్పు. కాదా? కాదంట కా. సో నేను వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. బాయ్ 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 చెప్తావా? బాయ్ బాయ్.
అసలు ఒక వన్ అవర్ లోపే టోల్ గేట్ వచ్చేసింది. మేము చిత్తూరులోనూ ఉన్నాము, అలాగే వేలూరులోనూ ఉన్నాము.
వన్ అవర్ అవుతుంది, ఇంకా వన్ అవర్ టైం పడుతుంది. ఎదురు ఎండ మామూలుగా లేదు. ఇప్పుడే వెనక్కొచ్చి కూర్చున్నా. అవి కూడా ఒక సీట్ అన్నమాట. ఇదిగో బాగుందా seat? Okay okay very good. ఇంకా మాకు తెలిసిన ఆంటీ వాళ్ళకి కాల్ చేస్తే ఒక ఆంటీ వాళ్ళు ఊర్లో లేరంట. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఆంటీని కలిసేసి వెళ్ళాలి. మధ్యాహ్నం అయిపోతుంది. ఇవాళ ఎండంతా మా మీదే ఉంటది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయి ఉంటే బాగుండేది, కానీ కుదరలేదు, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అలాగా ఈరోజు హవి ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ వరకు నిద్రపోకుండా మాతో ఆడుకున్నాడు. దానివల్ల మాకు లేట్ అయిపోయింది, నిద్ర లేక పడుకున్నాము. పడుకున్నామా?
ఇంకా వేలూరుకి దగ్గరలోకి ఉన్నాక ఇంకా పెట్రోల్ కూడా కొట్టించుకుంటున్నాము. ఇంకా హవి చూడండి అస్సలు కూర్చోవట్లేదు, నుంచోనే ఉంటున్నాడు. పట్టుకోలేక నా పని అయిపోతుంది. అక్కడేమో టర్నింగ్స్ అని అవి ఇవి వస్తాయి కదా, పిల్లోడికి కుదరదు కదా, గట్టిగా పట్టుకోవాల్సి వస్తుంది. కూర్చోమంటే కూర్చోడు, అంటే కూర్చుంటే ఏం కనిపించదు కదా, అందుకని కూర్చోడు అనుకుంటా. ఇంకా దగ్గరలోకి వెళ్ళిపోయాము. ఎండ మాత్రము మామూలుగా లేదు, అస్సలు అద్దరిపోతుంది, మామూలు ఎండ కాదు. ఇంతలోపు హవి నా స్టిక్కర్ పోగొట్టేశాడు. ఈ పిల్లలతో ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రాగా అన్నీ కూడా క్యారీ చేయాలి. ఇది నా మిస్టేక్, హవి మిస్టేక్ కాదు. ఇక స్టిక్కర్ పోగొట్టేశాడు. తర్వాత లాస్ట్కి ఇయర్ రింగ్స్ కూడా పోగొట్టేశాడు. ఇంకా నా ఇయర్ రింగ్స్ అదంతా కూడా సెట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా కుతూహల కుతూహలంగా ఉంది, కానీ ఇంకా షకీలా ఆంటీ వాళ్ళు కాల్ చేస్తే లేరని చెప్పారు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. అంటే చాలా మంచోళ్ళు, అసలు సొంత బిడ్డలా చూసుకునేవాళ్ళు.
నాకు ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రెగ్నెన్సీ కూడా లేదు కదా, ఆ గుడికి వెళ్ళమ్మా, ఆ దేవుడికి మొక్కుకో, ఆ పూజ చెయ్యి, లేదంటే ఇది చెయ్యి అని చెప్తా ఉండేవాళ్ళు. నాకైతే అసలు ఈ ఎండకి హవి చేసే పనికి ఎందుకు వచ్చి ఎందుకు వెళ్తున్నారా బాబు అన్నంత ఇరిటేషన్ వచ్చింది. మా ఆయనకి పాపం బ్యాక్ పెయిన్ అంట. ఇంకా అనుకోకుండా సడన్గా వెళ్దామని చెప్పి అనుకున్నాము, ఏంటో అలా అనిపించింది వెళ్ళాలని చెప్పి. ఇంకా దగ్గరకు వచ్చేసాము. దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా ఆ టయానికి హవి పడుకున్నాడు. ఇంకా ఫస్ట్ మాకు మనకి బార్డర్ క్రాస్ అయ్యి తమిళనాడు ఆంధ్ర బార్డర్ క్రాస్ అయ్యి కొంచెం ముందుకు రాగానే ఫస్ట్ మనకి వెజిటేబుల్ మార్కెటే వస్తుంది. సో వెజిటేబుల్ మార్కెట్లో ప్రేమ ఆంటీ అని చెప్పి ఉంటారని చెప్పాను కదా, ఆ ఆంటీ మేము అప్పుడు బొప్పాకాయలు ఎక్కువ తినేదాన్ని అనమాట. ఆంటీ దగ్గర తీసుకునే వాళ్ళం. ఇంకా ఆంటీ అనేవాళ్ళు అసలు మీరు బేరాలు కూడా ఆడరు, వీళ్ళు మోసం చేస్తారు కదా అమ్మా అని చెప్పంటే మాకేం తెలియదు అప్పుడు అన్నీ తీసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట వీక్లీ వన్స్ వచ్చి. ఇంకా అలాగా ఆంటీ మాకు బాగా పరిచయం అయిపోయారు. సో అంటారు కదా, don't judge the book by its cover అన్నట్టు ఆంటీకి చూడడానికి అసలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. మేము ఇంకా ట్రాన్స్ఫర్ అవుతున్నాం అని చెప్తే ఆ ఇల్లు చూసి షాక్ అనమాట. ఇల్లు ఎంత లగ్జరీగా ఉందో, పెద్ద పెద్ద టీవీ, టేకు, డైనింగ్ టేబులు, సౌండ్ బార్స్. అస్సలు ఇదిగోండి ఈ ఆంటీనే, ఇదిగోండి వెజిటేబుల్స్ ఇంకా అమ్ముతున్నారు. వాళ్ళ పాప బాబు మంచిగా సెటిల్ అయ్యారు. చాలా మంచోళ్ళు. మా డబ్బులు ఉన్నాయనే పొగరైతే ఉండదు. కొంతమందికి ఏమి లేకపోయినా ఓ ఎగురుతూ ఉంటారు, కానీ అంత రిచ్ అయినా కూడా ఆవిడ చూడండి ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నారో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఏమన్నా తీసుకెళ్ళండమ్మా అన్నారు. మేమైతే ఏం వద్దంటే మేము కేవలం మిమ్మల్ని పలకరించడానికి మాత్రమే వచ్చాము, మాకు ఏం వద్దని చెప్పి మేము స్టార్ట్ అయ్యి వెళ్ళాము. అప్పుడు హవి ఇంకా లెగలేదనమాట, పడుకొనే ఉన్నాడు. చూసారు బాబు పుట్టాడమ్మా, పోనీలే సంతోషము అని చెప్పి అన్నారు. ఇంక ఇక్కడ మేము రెంట్ హౌస్ కూడా చూపిద్దాం అనుకుంటే ఆంటీ వాళ్ళు లేరు కదా, ఇంక అందుకని చెప్పి మా ఆయన వాళ్ళ ఆఫీస్కి వాళ్ళని కూడా మీట్ అవుదాము. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా కూడా మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం అనమాట మేము. సో అలాగా పాత మెమరీస్ అన్నీ కూడా చాలా మంచిగా క్రియేట్ చేసుకున్నాం. అయితే మేము టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాం, కానీ మేము స్టార్ట్ అయిన టైమింగే రాంగ్ టైమింగ్ అయిపోయింది. దానివల్ల అటు ఇటు కాకుండా అయిపోయింది. ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ పైనే అయిపోయింది మేము వెళ్ళేసరికి. అక్కడ అందరినీ మీట్ అయ్యి మాట్లాడి వెళ్ళేసరికి వన్ పైనే అయిపోయింది. అవి ప్రస్తుతానికి ప్రశాంతంగా పడుకొని ఉన్నాడు. ఇంకా మాట్లాడేసి రిటర్న్ అయిపోతున్నాం. ఆకలి అయితే బీభత్సంగా అవుతుంది. ఇక్కడ ఈ థియేటర్లో చాలా మూవీస్ చూసాం మేము. వేలూరులో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి నా వీడియోస్ కనుక చూస్తే. అండ్ నా వీడియో ఇక్కడ వరకు ఎలా అనిపించింది, బోరింగ్గా అనిపించిందా లేదా ఇంట్రెస్టింగ్ అనిపించిందా లేదా ఓకే ఓకే అనిపించిందా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
వాళ్ళం కదా. టైం ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది. కడుపులో ఎలికలు పరిగెడుతున్నాయి నాకు. అవి పరిస్థితి ఎలా ఉందో తెలీదు. ఇక్కడ ఏంటిది వెల్లూరు కిచెన్,
వేలూరు కిచెన్
అక్కడికి వెళ్తే ఫుడ్ బాగుంటుందని చెప్పి అది తెలియక వెతుకుతున్నాము. సో అది వెళ్ళి ఇచ్చినాక ఆర్డర్ ఇవ్వడానికి, ఇచ్చినాక ఆలు తేడానికి ఇంకెంతసేపు పట్టిద్దో ఏంటో. అసలు ఎండ మాత్రం మామూలుగా లేదు, మొత్తం మంచి ఎండలో తిరుగుతున్నాం అయితే మాత్రం. ఒక్కొక్కసారి నిద్ర కంటే ప్రయాణమే ముఖ్యం అనుకోవాలి, లేదంటే ఇలాగే ఎండలో మాడిపోతాం అన్నమాట బొగ్గుల్లాగా. అవునా? బొగ్గులా మాడిపోయావా? నిద్రపోయాడు కాసేపు, కొంచెం రెస్ట్ తీసుకున్నాడు. మళ్ళా ఫుడ్ తింటే ఉన్న పడుకుంటాడేమో చూడాలి అవి. అది ఇంకా ఆయనకి ఏదైనా కావాలంటే ఇంకా నాన్ స్టాప్గా పిలుస్తూనే ఉంటాడు. ఏం నానా ఏం కావాలి? గేరా, స్టీరింగా, కీసా, కార్ కీసా? కార్ కీస్ కావాలా అవి నీకు? ఇచ్చుడు. వేలూరు కిచెన్లో జనాలు ఎంతమంది ఉన్నారు, ఎవరినైనా ఎప్పటికి ఇస్తారా బాబు ఆర్డర్ మనకి?
దిగు కాదు, బాటిల్ అక్కడ పెట్టాను, తీసుకో. వీళ్ళు తీసుకోరు అనుకుంటున్నాను, తీసుకుంటారని కూడా అనిపిస్తుంది. తీసుకున్నా తీసుకోకపోయినా ఏం చేయగలం? బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ చెప్పినా బాగుంటుంది. Baby corn sixty five
ఎందుకు?
ఇక్కడ కొన్ని ఐటమ్స్ రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని ఐటమ్స్ కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి. అండ్ వెయిటింగ్ కూడా ఉంది. మాకు షేరింగ్లో వచ్చింది, మా ఎదురు వేరే వాళ్ళు కూర్చున్నారు. ఇంక ఇక్కడ నేను చూసి ఇంకా వెజ్ నాన్ వెజ్లో అన్నీ కలిపి ఒకటి మీల్స్ లాగా ఉంది.
అడ్డంగా రాదు, నిల్లుగానే వస్తుంది. Bad boy, bad boy. Hey,
ఇప్పుడు ఆ వాటర్ కావాలా?
అదొద్దు, మందు కాదు.
ఫస్ట్ వచ్చేసి చికెన్ వేపుడు అని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ ఇచ్చాము. అలాగే నాన్ వెజ్లో నాన్ వెజ్ థాలీ అనేది ఒక ఆర్డర్ ఇచ్చాము. దానిలో చికెను, మటను, ఫిష్, ప్రా పీతలు, అలాగే పాపడు, రైస్, సాంబారు, ఎగ్గు, రసము, మజ్జిగ అన్నీ ఇచ్చారు. ఇంకా అసలు బా చిన్న పిల్లోని పెట్టుకొని మనం తినాలనే ఏదైతే ఉందో అది మాత్రం పెద్ద టాస్క్ అండి.
ఎంత?
ఇంకా నాకు స్టిక్కర్ లేదు కదా, ఇంకా పెన్నుతోటైతే బొట్టు పెట్టేసుకున్నాను. ఇంకా నా దగ్గర స్టిక్కర్స్ లేవు, ఫ్యాన్సీ స్టోర్స్ ఇవన్నీ ఎక్కడ లేవు వెతికేది అని చెప్పేసి ఇంకా స్టిక్కర్ పెట్టుకున్నాను. అవి అస్సలకి తినలేదు, అస్సలు కంటే అస్సలకి తినలేదు. అప్పటికి నేను మజ్జిగ అన్నం పెడదామని చెప్పి ట్రై చేసినా కూడా నాలుగు ముద్దలు తిన్నాడు
దాకా మొత్తం మేమిద్దరమే కొడతాం.
నేను కాదు తింటున్నారు అట్లీస్ట్.
అంతే. ఇంకెప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చాము అంటే ఫేస్ అయితే బీభత్సంగా పీకిపోయిద్ది.
బంద పెట్టు.
ఇక మేమిద్దరం తినాలని ఆత్రంగా ఉన్నాము అంటే టైం చాలా అయిపోయింది. పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా లైట్గా తినడం వల్ల పోహా కదా, తొందరగా ఆకలి అయిద్ది. అసలు అంతే కదా, మనిషికి ఆకలి అయితే ఏం చేస్తాడో కూడా తెలియదు అన్నట్టు అయిపోయింది అనమాట పరిస్థితి. బీభత్సంగా ఆకలి, బాబోయ్ వెయిటింగ్ నాయన నాకు ఎప్పటికి ఆకలి ఆకలి అని చెప్పి వెయిట్ ఉన్నాను.
అన్ని చప్పచప్పగా ఉన్నాయా? అయినా ఈ చిన్ని పరోటాలలో
ఈ బుజ్జి పరోటా క్యూట్గా ఉంది, ఎంత క్యూట్గా చేశారు కదా. ఇంకా థాలీ అంతా కూడా two hundred and five rupees పడింది అంతే, రీజనబుల్గానే అనిపించింది.
గ్లాసులు తీసేసారు.
అయితే అన్నీ కూడా రెండు రెండు ముక్కలు, సింగిల్ సింగిల్ ముక్కలు అలా వేశారు. And green chicken, normal chicken అన్నీ బాగానే ఉన్నాయిలేండి, పర్లేదు. ఇంకా చూడండి మేమిద్దరం తింటంటే వాళ్ళ నాన్న తోసేస్తూ నా మీద అరుస్తూ, ఆయన తినడు, మమ్మల్ని తినేవాడు. నిజంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం తినాలి అనే ఆశ ఏదైతే ఉందో అది పూర్తిగా చచ్చిపోయింది అనమాట. అది న్యూ పేరెంట్స్కి, చిన్న చిన్న బేబీస్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. లాస్ట్కి మిస్ పెద్ద హైలైట్ ఏంటంటే అంత తినడం అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి బేబీ చైర్ ఇమ్మంటారా అని అడుగుతున్నారు.
గ్లాస్ వద్దా అని అడుగుతుంది ఆయన.
ఫస్ట్ నుండి మేము ఇంత తిప్పలు పడుతున్నాం కదా, వాళ్ళు ముందే బేబీ చైర్ ఇచ్చుంటే ఎంత బాగుండేది కదా. అప్పుడు నా బర్త్డే అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు బేబీ చైర్ ఇచ్చారు, చక్కగా కూర్చున్నాడు. అవి ఏదో ఒకటి పెట్టేసామనుకోండి వాళ్ళు తింటా కూర్చుంటారు. కానీ ఇక్కడ అలా కాదు కదా, మా ఇద్దరి మధ్యలో అది కాక సోఫా వచ్చింది, అదొక ప్లస్ పాయింట్. అదే చైర్స్ అయి ఉంటేనా ఎవరో ఒకళ్ళు ఒళ్ళో కూర్చోవాలి, కూర్చునేవాడు కాదనమాట. ఇక్కడ ఏం చేశానంటే నేను పరోటా స్వీట్లో ముంచుకొని తినేసాను.
ఎందుకు అసలు అది?
స్వీట్లో తినేస్తున్నాను అని చెప్తున్నాను అనమాట. ఆత్రం అంటే ఆకలి అవుతుంది కదా, ఆకలి అయితే మనుషులు వింత వింతగా ప్రవర్తిస్తారనడానికి ఇదే అనమాట రీజన్. మరీ నేను ఆకలి అయితే అస్సలు ఉండలేను, తినేయాలన్నమాట.
ఇదా
ఏంటో చచ్చిపోతాను అన్నంత దారుణంగా ఉంటుంది నాకు.
పెట్టు. Good boy.
అందరికీ ఎలా ఉంటుందో తెలియదు కానీ నేనైతే అలాగే ప్రవర్తిస్తాను. ఈ పరోటా మాత్రం నాలుగు ముక్కలు తిన్నాడు, అది కూడా చిన్నగా, అదేం నలిగిద్దండి, ఇక అలాగా చేశాడు.
అది నేను అందుకే ఫస్ట్ అన్ని టేస్ట్ చూస్తున్నాను.
ఎంతో ఓపిక కావాలండి చిన్నపిల్లలతో మాత్రం ఫుడ్ తినాలంటే.
టేస్ట్ చూస్తాను, ఉంచేస్తే ఎట్లా మనం?
మా ఆయనకైతే ఇలాగా అవి తోసి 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 ముందుకెళ్ళిపోయి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. నాకైతే అవితోటి అలవాటే కాబట్టి పెద్దగా ఏం లేదు, కానీ అరుపులకి మాత్రం ఫుల్ చెవులో నొప్పి వచ్చేసింది.
చికెన్ కర్రీ ఒకటి టేస్ట్ అంటే బాగానే ఉంది.
ఇక అది నాకు అలవాటే కాబట్టి పెద్దగా ఏం పట్టించుకోను. సరే స్వీట్ తిని బాబు బాగుందంటే అది తినడంట, అన్నం తిను అంటే తినడంట, పాపడు తినమంటే తినడంట, ఏమి తినడంట. నాకైతే థాలీ రీజనబుల్గానే అనిపించింది. అండ్ చికెన్ వేపుడు అనే స్టార్టర్ ఉంది కదా, అది కూడా బాగుంది.
నాది ఇక్కడ ఒకటి ఉంచేసారు, అక్కడ పెట్టేసేయాలి.
అండ్ ఇక్కడ కూల్ డ్రింక్స్ అవి కూడా ఏమి ఉండవంట. అయితే వేలూరు కిచెన్ బాగా ఫేమస్ అంట, అందుకనే వెళ్ళాము ఇంకా కనుక్కొని. ఇదిగోండి ఇక్కడ మెనూలో గ్రీన్ చికెన్, నార్మల్ చికెన్, అలాగే ఇది వచ్చేసి చేప అనమాట. చిన్ని మొక్క, ఎంత చిన్ని మొక్క వేసారో. ఇది వచ్చేసి పీతలు, ఇది రసము, ఒక ఫ్రై ఇచ్చారు, ఇది కూడా మటను, ఇది ఒక ఫ్రై ఇచ్చారు, ఒక పరాటా, రైస్ బౌలు, మజ్జిగ, పాపడు ఇవి ఇచ్చారనమాట మెనూలోకి. రీజనబుల్గానే అనిపించింది. ఇంకా చూడండి మా వారిని తినివ్వకుండా అవి కూర్చోబెట్టేశాడు. నాది లాస్ట్లో ఉంది, ఇంకా తినివ్వట్లేదు. ఎగ్ ఇచ్చేసాము, ఇంకా ఎగ్ పాడు చేస్తున్నాడు తినకుండా. ఇంకా కూల్ డ్రింక్ లేదంటే ఒక లెమన్ జ్యూస్ ఇచ్చాము, అది సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంట. సో టోటల్గా బిల్ ఎంత అయిందనేది ఊరికి గెస్ట్ చేయండి చూద్దాము. ఇంక ఇక్కడ వీళ్ళు పాన్కి ఇట్లాగా పాన్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చేసారనమాట. ఇంత బిల్ అయిన తర్వాత పాన్ ఒకటి మాత్రం ఫ్రీగా ఇచ్చారు. అదే మనం విడిగా కొనుక్కుంటూ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది కదా. సరే అలాగో ఉంది కదా తిందాము, డైజెషన్ కూడా బాగుంటుంది కదా అని చెప్పి నేనే చేసుకొని ఫస్ట్ టైం తింటున్నాను. టేస్ట్ కూడా బాగానే ఉంది. అంటే మనం చేసుకున్నప్పుడు మనం అసలు ఏమంటారు, మన గురించి మనం తక్కువ చేసుకోం కదా అలాగా. ఇంకా ఇక్కడైతే చేసుకుంటా ఉన్నాను. హైలైట్ ఏంటంటే తొడుములు కట్ చేయాలి కదా, అవి కూడా కట్ చేయలేదన్నమాట. ఆత్రం, అన్నీ ఆత్రం అనమాట. మా ఆయన నాకు పెట్టిన పేరు అనమాట, ఆత్రం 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 అని చెప్పి. బట్ చాలా డిసప్పాయింట్ అనమాట. ఎక్కడికి వెళ్ళలేదు కదా, అసలు ఎందుకు వచ్చామా అనిపించింది. ఇంత ఎండలో మాడిపోయాం రా బాబు అనిపించింది. బట్ it's okay, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే కదా.
ఆడపడిపోయిన మొహాలతోటి ఫైనల్గా మూడింటికల్లా మళ్ళా తిరుపతి రిటర్న్ అవుతున్నా. కారులో వెళ్తున్నా. ఎన్నింటికి వెళ్తావు నానా?
వెనక కూర్చున్నాము, ఎదర ఫుల్ ఎండ వస్తుంది. అందుకని ఇక్కడైతే కొంచెం హవి కూడా కూర్చొని ఉంటాడు, ఆడుకుంటాడు, ఫ్రీగా ఉంటుందని. ఎదరేంటంటే నేనే పట్టుకొని కూర్చోవాలి, ఆ బటన్స్ అన్నీ నొక్కేయడము, లాకులు తీయడము అన్నీ చేస్తా ఉన్నాడు. అస్సలు ఎండ మాత్రం విపరీతంగా ఉంది. మేము అనుకొని వచ్చింది ఒకటి, అవుతుంది ఒకటి ఇక్కడ. సో ఇంకేమి చేయట్లేదు, రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఎండ చూసి దడుచుకొని. That Jalakandeswar temple ఏమో ఈవినింగ్ టైంలో ఉంటుంది. ఇంక ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఎక్కడ వెయిట్ చేస్తాం, వద్దులే ఇంకా బాబుతోటి ఇబ్బంది కదా అని చెప్పి రిటర్న్ అయిపోతున్నాం. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అయింది కదా, మేము వెళ్ళేసరికి ఫైవ్ పైన అయిపోద్ది. మొత్తానికి ఈ రోజు మొత్తము ఇలా అయిపోయింది అనమాట. ఏనా ఎలా ఉంది ట్రిప్? బాగుందా? కారులో నీకు నచ్చిందా? ఏ ఏ ఏ ఏ ఏం తింటున్నావు?
ఎందుకన్నాడు?
ఏమో నోరు తెరు తెరువే, ఏం తింటున్నావు?
ఆను
మింగేశాడు అంటున్నాడు ఇప్పుడు చూడు. ఆ దెబ్బలు పడతాయి, పడాలా నీకు దెబ్బలు? ఆ ఇప్పుడు అంటే
చూసేద్దామా?
మేము ఇక్కడ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్కి పక్కన రోడ్డు ఉంది కదా, ఈ లోపలికి వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్ నడుచుకుంటూ వెళ్ళిపోతే మేము అక్కడ రెంట్కు ఉండే వాళ్ళము. అయితే నేను ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను కానీ ఆంటీ వాళ్ళు లేరు, ఇంకా అందుకే వెళ్ళడం లేదు. అలా ప్లాన్ చేసుకొని వచ్చి లాస్ట్కి బిస్కెట్ అయింది. ఎండ దెబ్బకు భయపడి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకేంటంటే వెల్లూరు మేము తినడానికి వచ్చినట్టుంది. అది కూడా బిల్లు చాలా అన్నీ కూడా రేట్లు కొంచెం ఓవర్గా అనిపించాయి నాకైతే. లెమన్ సోడా ఒకటి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంట, అదే మనకి బయట బండ్ల మీద అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే.
కనీసం చంద్రగిరి ఫోర్ట్కి వెళ్దామని చెప్పి అనుకుంటే చంద్రగిరి ఫోర్ట్ కూడా ఆ రోజు క్లోజ్ అనమాట హోలీ అవడం వల్ల. సో ఫైనల్గా అసలు ఏమీ చూడకుండా ఇంటికి వచ్చాం. ఫుల్ డిసప్పాయింట్మెంట్, చాలా చిరాగ్గా అనిపించింది. ఏంటో ఒక్కసారి అంతే కదా, మనం ఏదో ప్లాన్ చేసుకుంటాం కానీ ఇంకేదో అవుతూ ఉంటుంది. హవి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ ట్రిప్ అంతా బాగా ఎంజాయ్ చేసింది ఎవరు అంటే హవి మాత్రమే. మంచిగా డ్యాన్స్ చేసుకుంటా చూసుకుంటా అలాగా మంచిగా ఎంజాయ్ చేశాడు.
కరెక్ట్గా ఒక half an hour forty minutes పడుకున్నాడు అంతే. ఇంక ఈరోజు మొత్తంలో హవికి నిద్ర తగ్గిపోతుంది, ఫుల్ ఆటలు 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 ఆటలు. బట్ ఈ ఎండలకి వాళ్ళు బాగా పడుకుంటే ఫేస్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా చూడండి సాంగ్స్ పెడితే ఓ డ్యాన్స్ వేస్తాడు, ఎక్కడ పడతాడారా బాబు అని చెప్పి నేను పట్టుకోలేక నా పని అయిపోతుంది హవితోటి. ఇంకా అక్కడ మరకలు ఉన్నాయి ఇక్కడ మరకలు ఉన్నాయి అని చూపిస్తూ ఉంటాడు మనకి. ఒక్క ప్రాబ్లం కూడా ఉండకూడదు. ఇంకా నా ఇయర్ రింగ్స్ కూడా పడేశాడు, లోపల ఎక్కడో పడిపోయినాయి, అసలు దొరకలేదు. ఇంక సరేలే అని చెప్పి వదిలేశాను. ఇంక ఇంటి దగ్గరకు వచ్చేసాము. ఇంక ఇక్కడ పుచ్చకాయలు ఉంటే తీసుకుందామని చెప్పి ఆగాము. పెద్ద పుచ్చకాయ అయితే మాకు ఎక్కువైపోతుంది, ఎందుకంటే నేను ఒక్కదాన్ని తినేది, అవి కూడా ఒక టూ త్రీ పీసెస్ కంటే ఎక్కువ తినడు. మా వారైతే అస్సలు తినరు. కానీ ఫుల్ టైర్డ్గా అనిపిస్తుంది. బట్ నాకు పడుకోవడానికి అస్సలు కుదరదు. ఇంక ఇంటికి వెళ్ళినాక కూడా మా ఆయనకు కూడా ఏదో ఒక వర్క్ ఉంటుంది పాపం. ఇంకా అలాగే సరిపోతుంది. హాలిడేస్ వచ్చినాయి అనే పేరే తప్ప ఏమీ ఉండదు. ఇదైతే హోలీ రోజు బ్లాగ్ అనమాట.
ఈ వీకెండ్ త్రీ డేస్ అయితే హాలిడేస్ ఉన్నాయి. ఇంక మా వారు చెప్తున్నారు చిన్న కేజీ చిన్న కాయలు లేవని చెప్పి, సరే అని చెప్పి వేరే చోటకైతే వెళ్ళి కొంచెం ఒక రీజన్గా ఉండే ఒక ఫైవ్ కేజీస్ అనుకుంటా, ఫైవ్ కేజీస్ ఎంత పడింది. సో అది తీసుకొని అయితే వచ్చాము. ఇంక హోలీ కదా, పిల్లలందరూ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో.
అలా అంటున్నారు వాళ్ళు. టోటల్గా ఐదింటికల్లా ఇంటికి వచ్చాం. పొద్దున అన్నీ ఎక్కడెక్కడ పడేసి వెళ్తేనే పది అయింది. ఇప్పుడు ఇల్లు ఏ రేంజ్లో ఉందో చూపిస్తాను రండి మీకు. నిండా బట్టలు, షింక్ నిండా అంట్లు, వంటగది గందరగోళం. అమ్మ ఇది ఎవరు ఇక్కడ పెట్టింది? మీ నాన్న. దా మన బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం రా. ఇప్పుడే మా ఆయన నీట్గా సర్దేశాడు, సర్దలేదు కుక్కాడు యాక్చువల్లీ, దిండులు వేసి కవర్ చేశాడు.
అద్దాలు పడతాయి. చెప్పులు తీసేయి. బెడ్ మీదకి వచ్చినప్పుడు చెప్పులతో వేసుకోకూడదు, ఓకే? నీళ్ళు నీళ్ళు ఉంది చెప్పులు మళ్ళీ. ఓకే ఓకే పైకి.
ఇంక ఇల్లంతా కూడా నీట్గా సర్దుకోవాలి. ఇంకా మళ్ళీ నైట్కి డిన్నర్కి ప్రిపేర్ చేసేయాలి. చాలా పనులే ఉన్నాయి. సో ఇక్కడతో వ్లాగ్ కూడా ఎండ్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లెంతీగా అయిపోయింది. సో మీకు వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది చెప్పండి, నచ్చిందా లేదా అని చెప్పి. బట్ ఆంటీని కలిసాం, ఆఫీస్లో కలిసాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా హవికైతే వాళ్ళందరూ కూడా బే xerox copy of Venkat Venkat అని చెప్పి అంటా ఉన్నారు. మా ఆయన పేరు వెంకట్ అండి, అందుకని చెప్పి ఆఫీస్లో వాళ్ళందరూ అయితే సేమ్ నీలాగే ఉన్నాడు, సేమ్ నీలాగే ఉన్నాడు మీ బాబు అని చెప్పి అన్నారు. సో ఎలా ఉంటాడు హవి, నాలా ఉంటారా వాళ్ళ డాడీలా ఉంటారా అనేది కూడా కింద కామెంట్ చేయండి. Thank you, bye bye.